Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. TS BC study circle వారు మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి ఫ్రీ కోచింగ్ అనేది ఇవ్వబోతున్నారు. ఇక ఫ్రీ కోచింగ్తో పాటుగా భోజనం, వసతి కూడా కల్పించబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో వీటికి సంబంధించి మనకు ఆన్లైన్లో దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. సో అఫీషియల్ వెబ్సైట్ అయిన TSBC study circles వెబ్సైట్ని కనుక మీరు పరిశీలన చేసినట్లయితే ఈ నెల 28వ తారీఖు లోపు మనం దరఖాస్తులన్నీ సమర్పించాలని చెప్పి కోరడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి సాక్షిలో వచ్చిన కథనం చూద్దాం. గ్రూప్ సర్వీసులకు సన్నద్ధమవుతున్న వెనుకబడిన తరగతుల్లోని నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణ కార్యక్రమాలు అయితే ప్రారంభించినట్లుగా telangana bc study circle ప్రకటన తెలిపింది. బీసీ విద్యార్థులతో పాటుగా నిర్దిష్ట సంఖ్యలో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు కూడా అవకాశం అయితే కల్పించనున్నట్లు డైరెక్టర్ బాలాచార్య అయితే వెల్లడించారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు వేర్వేరుగా తరగతులు అయితే నిర్వహిస్తామని, ఉచిత శిక్షణతో పాటుగా భోజనం, వసతి కూడా కల్పిస్తామని తెలిపారు. సో వెబ్సైట్ అయితే ఇచ్చారు. ఆ యొక్క వెబ్సైట్లోకి ఈ నెల 28వ తారీఖు లోపు దరఖాస్తును సమర్పించారంట. సో ఖచ్చితంగా మీరు మరింత సమాచారం కావాలంటే బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయాన్ని కూడా సంప్రదించవచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఖచ్చితంగా మీరు ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి వెబ్సైట్లోకి అయితే వెళ్ళొచ్చు. మీరు ఆ దరఖాస్తు అనేది చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసుకోండి. సో మంచి కోచింగ్ అనేది మనకు లభించడం అయితే జరుగుతుంది. సో కోచింగ్ జరుగుతున్నంత కాలం కూడా మనకు ఈ యొక్క ఫుడ్ అని కానీ లేదంటే మనకు వసతి సౌకర్యాలు అన్నీ కూడా మనకు లభించడం అయితే జరుగుతుంది. మంచి మెటీరియల్ కూడా వారు అయితే ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైనా సరే ఖచ్చితంగా అప్లై చేయవచ్చు. బీసీ వారు, ఎస్సీ వారు, ఎస్టీ వారికి సంబంధించి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో ఖచ్చితంగా అప్లై అనేది చేయండి. మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి, వారికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఓకేనా friends, thank you guys, thanks for watching this video.